Welcome to 7 news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. పీఎం ధనధాన్య కృషి యోజన ప్రారంభోత్సవం. మానసిక పరిపక్వత రావాలంటే పుస్తకాలు చదవాలి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మచిలీపట్నం పోలీస్ స్టేషన్ ఘటనపై పేర్నాని క్లారిటీ. న్యూఢిల్లీలో ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జరిగిన ప్రత్యేక కృషి కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ప్రతి రైతు మరియు పశువుల యజమాని ఖర్చులను తగ్గించడం మరియు లాభాలను పెంచడంపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఆయన అన్నారు. ఇటీవల జీఎస్టీ సంస్కరణ ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్రాలు మరియు అవసరమైన పరికరాలను మరింత సరసమైనవిగా ఎలా చేశాయో, గ్రామీణ కుటుంబాలకు రోజువారీ అవసరాలు మరియు వ్యవసాయ సాధనాలు రెండింటిలోనూ రెట్టింపు పొదుపును ఎలా నిర్ధారిస్తాయో ఆయన హైలైట్ చేశారు.
हमारा प्रयास हर किसान, हर पशुपालक का खर्च कम करना और लाभ ज्यादा देने का है। अभी जो जीएसटी में नया सुधार हुआ है, अभी शिवराज जी बड़े उत्साह से उसकी बात कर रहे थे, इसका भी बहुत अधिक फायदा गांवों के लोगों को, किसानों, पशुपालकों को हुआ है। अभी जो बाजार में से खबरें आ रही हैं वो बताती हैं कि त्योहारों के इस सीजन में किसान बड़ी संख्या में ट्रैक्टर खरीद रहे हैं, क्योंकि ट्रैक्टर और भी सस्ते हुए हैं। जब देश में कांग्रेस सरकार थी तो किसान को हर चीज महंगी पड़ती थी। अब ट्रैक्टर ही देखिए, एक ट्रैक्टर पर कांग्रेस की सरकार 70,000 रुपये का टैक्स लेती थी। वहीं जीएसटी में नए सुधार के बाद वही ट्रैक्टर में सीधे करीब 40,000 रुपये सस्ता हो गया है। साथियों, किसानों के उपयोग की बाकी मशीनों पर भी जीएसटी बहुत कम किया गया है। जैसे धान रोपने की मशीन है, उस पर 15,000 रुपये की बचत होगी। इसी तरह पावर टिलर पर 10,000 रुपये की बचत पक्की हो गई है। थ्रेसर पर भी आपको 25,000 रुपये तक की बचत होगी। टपक सिंचाई, फवारा सिंचाई से जुड़े उपकरण हो, कटाई मशीन हो, सभी पर जीएसटी में भारी कमी की गई है।
మానసిక పరిపక్వత రావాలంటే పుస్తకాలు చదవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. ఆమె సూర్యుడిని కబలించింది అనే పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ పుస్తకంలో స్వాతంత్రోద్యమ కాలంలో మహిళల ధైర్య సాహసాలు, మేధస్సు కనిపిస్తాయని చెప్పారు. మన దేశంలో స్త్రీకి అత్యున్నత గౌరవం ఉందని చెప్పారు. ధైర్యానికి స్త్రీ ప్రతీక అని, అందుకే జనసేన మహిళా విభాగానికి ఝాన్సీ వీర మహిళగా పేరు పెట్టామని పవన్ కళ్యాణ్ వివరించారు.
నా గురించి నేను ఏం చెప్పుకోవాలో కూడా నాకే తెలియదు. నేను యాక్టరా, ఒక డిప్యూటీ సీఎం, పార్టీ హెడ్, నాకు ఏం చెప్పుకోవాలో నాకు తెలియదు. ఖచ్చితంగా ఒకటే చెప్పగలను, రచయిత అయితే కాదు, అంతవరకు చెప్పగలను. ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పినట్టు. కానీ పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి మన మీద అంటానికి, books are the training weights for the mind. శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం. కానీ మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి, లేదంటే విస్తృతమైన ఆలోచనాన్ని పెంచాలి, పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి. ఒక జనసేన పార్టీ లీడర్గా కావచ్చు, మీకు ఇష్టమైన వ్యక్తిగా కావచ్చు, లేకపోతే ఒక సగటు దేశ పౌరుడిగా కావచ్చు, నేను పూజించేది దుర్గాదేవి. అలాంటి దుర్గాదేవి తాలూకు శక్తిగా నేను ప్రతి ఒక్క మహిళని చూస్తాను. అంటే ధైర్యాన్ని నింపుద్ది. అంటే లలితా త్రిపుర సుందరి ఎలా ఉంటుందంటే, పురుష దేవతలు కూడా భాండాసురుణ్ణి ఎవరు చంపలేకపోతున్నాం అని అంటే అందరూ కూడా త్రిమూర్తులు కూడా పరమేశ్వరుడు కూడా ఒకరే రక్షించగలరు, అది లలితా త్రిపుర సుందరి. అలాంటి లలితా త్రిపుర సుందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే మీరందరూ యజ్ఞంలో మీరు ఆహుతమండి, దాని తర్వాత నేను వచ్చి ఉద్భవించి మీ అందరం తిరిగి ప్రతి సృష్టి క్రియేట్ చేస్తాను, భాండాసురుణ్ణి సంహరిస్తానని చెప్తే, ఇవాళ ఇలాంటివన్నీ మనకి పురాణాలు కానీ ఇవన్నీ కానీ మనకి ఏం సూచిస్తాయి అంటే, మన దేశంలో మన సంస్కృతిలో అత్యున్నత ఉన్నతమైన విలువ మన ఇచ్చేది స్త్రీకి ఇస్తాం. ఇది ధైర్యం పోతే కూడా మనకి తల్లి దగ్గర నుంచే వెతుక్కుంటాం. అలాంటి చోట నేను జనసేన పెట్టినప్పుడు మన మహిళా విభాగానికి ఏం పేరు పెట్టాలంటే ఝాన్సీ వీర మహిళ అని పెట్టి. ఎందుకంటే స్త్రీ అంటే నాకు కూర్చోబెట్టి పొలిటికల్ పార్టీస్లో మనకి పొలిటికల్ పార్టీస్ జనరల్గా అంటే మహిళా విభాగం ఉంటుంది. నాకేంటంటే మహిళ అంటే మహిళ కాదు, అవసరం వస్తే నాకు మన మేడం లక్ష్మీ గారు మురుడేశ్వరి పూరి గారు అసలు ఆమె సూర్యుని కబలించిందిలో మహిళలాగా ధైర్యంగా నిలబడే మహిళ ఉండాలి. పోరాటాలు చేస్తున్నప్పుడు అవకాశాల కోసము రాజకీయ ఎదుగుదల కోసం కాదు, సమాజంలో బలమైన మార్పు రావాలంటే మహిళలు చేయగలరు. అలాంటి మహిళలు మనకి మన జనసేనలో ఉండాలని చెప్పి అందుకనే వాళ్ళకి చెప్పడానికి ఝాన్సీ వీర మహిళా విభాగం అని పెట్టాను. ఎందుకంటే మీరు ఎవ్వరికి తక్కువ కాదు, మీరు బలమైన వ్యక్తులను చెప్పడానికి.
మాజీ మంత్రి పేర్ని నానిపై చిలకలపూడి పిఎస్లో కేసు నమోదు అయింది. మచిలీపట్నం ఆర్ఆర్పేట పిఎస్లో వివాదం సృష్టించారని నాని సహా 29 మందిపై కేసు నమోదు చేశారు. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారంటూ ఆయనపై అభియోగం నమోదు చేశారు. ఏపీ వ్యాప్తంగా టీడీపీ డైరెక్షన్లో పోలీసు యంత్రాంగం పనిచేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ చలో మెడికల్ కాలేజ్ నేపథ్యంలో పార్టీ నగర అధ్యక్షుడు మేకా సుబ్బన్నపై కేసు నమోదు చేశారు. పిఎస్కు పిలిపించుకొని ఆయన ఉద్దేశించి సిఐ యేసుబాబు అనుచితంగా మాట్లాడారు. ఈ విషయం తెలుసుకున్న పేర్ని నాని మరికొందరు కార్యకర్తలతో కలిసి పిఎస్కు చేరుకొని సిఐని నిలదీశారు. అయితే పేర్ని నాని జులుం ప్రదర్శించారంటూ పచ్చ మీడియా గగ్గోలు పెట్టింది. దీంతో కేసు నమోదు చేస్తామని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. అయితే ఈ పరిణామాలపై పేర్ని నాని స్పందించారు. తానేం పోలీసులకు వ్యతిరేకంగా కాదని, మేయర్ భర్తపై సిఐ చేసిన అనుచిత వ్యాఖ్యలను మాత్రమే తాను ఖండించానని, ఆ సిఐ టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో భాగంగానే పేర్ని నానిపై కేసు నమోదు చేయించిందని వైఎస్ఆర్సీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
రిమాండ్కి పెట్టేస్తే కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటాం అయ్యో అని చెప్పి మాట్లాడే తప్పితే సుబ్బన్న నువ్వు వదిలిపెట్టు, ఎలా అరెస్ట్ చేస్తావు, మీ ఇష్టం. మీరు మాతో పాటు అక్కడ ఏఆర్ఎస్ఐ గారు ఉన్నాడు, ఏఆర్ కానిస్టేబుల్స్ ఉన్నారు, స్పెషల్ పార్టీ వాళ్ళు, ఇంకా పోలీసులు చాలామంది ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. స్టేషన్లో అడగండి, నేను సుబ్బన్న వదిలిపెట్టే నువ్వు ఎందుకు తెస్తారు మీరని నేను మాట్లాడానా? పొరపాటును మాట్లాడలా. మీరు అరెస్ట్ చేస్తే ఏ కేసు కింద అరెస్ట్ చేస్తున్నారో నాకు నోటీస్ ఇవ్వండి, మీకు ఎట్లా ఇస్తాను? మా అబ్బాయి అంటే నువ్వు చుట్టమని మాకేంటి లెక్క అన్నాడు. నేను చుట్టం కాదు, మీ దగ్గరే ఉందండి, అతన్ని అడగండి అంటే మా బాబాయ్ అండి అన్నాడు. మా అన్న కొడుకు అండి, వాళ్ళ నాన్న నేను కజిన్స్, మా అన్న కొడుకు, నేను బంధువుని కదా, నాకు ఇవ్వండి పోనీ, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాను నాకు ఇవ్వండి అని చెప్పంటే, సర్లేండి మేము వాళ్ళ భార్యకి ఇస్తాం. భార్య ఏంటంటే ఇక్కడ బంధువుని ఇక్కడే ఉన్నా కదా, వాళ్ళ బంధువుని అతను చెప్తున్నాడు కదా బాబాయ్ అని, ఇంకెవడు కావాలి నాకు ఇవ్వండి, వాళ్ళ బాబాయ్కి ఇచ్చాము రాసుకోండి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఇచ్చేసి అరెస్ట్ చేసేయండి రిమాండ్ పంపించుకోండి అని చెప్పి మాట్లాడాను. మాట్లాడితే సరే తొందరగా నువ్వు వెళ్ళి రిమాండ్ కొట్టేసేసి, ఈయనకైతే ఈయనకి, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యకి అయితే భార్యకి ఏదో ఒకటి ఇచ్చేద్దాం, తొందరగా నువ్వు రిమాండ్ కొట్టని ఎస్ఐ గారిని పంపించేశాడు. పంపించి ఇది మాట్లాడుతున్నాం. మాట్లాడుతుంటే మచిలీపట్నం మేయర్ గారి భర్త లోపలికి వస్తా, ఎస్హెచ్ఓ రూమ్లోకి వస్తంటే ఈయన చెప్తున్నాడు, సార్ ఎస్ఐ గారు ఈయన నాతో చెప్తున్నాడు కదా, తొందర రిమాండ్ పెట్టేస్తాం కొట్టేస్తున్నాడు మా ఎస్ఐ గారని. ఆయన ఎక్కడ కొడతాడు సార్, ఇప్పుడు ఇవాళ రేపు ఎవరో ఒకరు టైపిస్టులు కావాలి కదా, ఎస్ఐ గారు సొంతంగా ఎక్కడ కొడతాడు, టైపిస్ట్ కావాలి కదా అని చెప్పాను. అనే లోపల ఆయన మా మేయర్ గారు భర్త వచ్చి, ఎస్ఐ గారు ఎక్కడున్నారండి, ఎస్ఐ గారు స్టేషన్లో లేరు, స్టేషన్ బయటికి నడుచుకుంటా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, బయటికి వెళ్తున్నారు అని చెప్పాను. బయటికి వెళ్తుంటే వెంటనే సిఐ గారు ఆ మేయర్ గారి భర్తని ఏం తమాషాలు చేస్తున్నావు అన్నాడు. అంటే ఒక సంఘంలో మర్యాద కలిగినటువంటి పలుమార్లు కార్పొరేటర్ చేశాడు, ఇవాళ రిజర్వేషన్లో భార్య గారి నుంచి మేయర్గా ఉన్నారు ఆవిడ.
అతన్ని తమాషాలు చేస్తున్నావు ఏంటంటే, ఎట్లా ఆడతావు, ఏం ఆడుతున్నావు సార్, తమాషాలు చేస్తామని అంటావా మేయర్ గారిని? నేను అన్నా. ఏ తమాషాలు అనకూడదా అన్నాడు. ఎట్లా అంటావు నువ్వు, తమాషాలు చేయటం ఏంటి, మన ఇష్టం వచ్చినట్టు మాడతారా? అది మాట మాట ఆయన లేచి నుంచుని మాట్లాడుతున్నాడు. ఎట్టా అంటావు నా మీద ఏలుపు కావాలని రెచ్చగొట్టి, అంటే గడిచిన సంవత్సరంన్నరగా అతను పూర్తిగా టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు, ఏకపక్షంగా పనిచేస్తున్నాడు. గతంలో పలుమార్లు చెప్పాం పై అధికారులకి ఏకపక్షంగా పనిచేస్తున్నాడని చెప్పని. ఆయన అసలు ఆపగలిగేవాడు కూడా ఎవరు లేరు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే మరి ఆత్మగౌరవాన్ని చంపుకుని ఎక్కడ బతుకుతాం? ఆత్మగౌరవాన్ని చంపుకుని బతకలేం కదా. అంటే మేయర్ల భర్తల్ని, కార్పొరేటర్లని ఆయన ఏది కావాలంటే అది మాట్లాడచ్చు. అంటే పోలీస్ స్టేషన్లో ఎంత తోలనాడినా నోరు మూసు కూర్చోమనేటువంటి పద్ధతి ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఉంటుంది? పోలీస్ అంటే ఏది పడితే అది, ఎవరిని పడితే వాళ్ళని అమర్యాదగా స్టేషన్లో కుర్చీలో కూర్చుంటే మాట్లాడచ్చు అనేది చట్టం చెప్తుందా? సాంప్రదాయాలు చెప్తున్నాయి? ఎక్కడ చెప్తున్నాయి? దాని మీద ఆయన అరిచాడు, నేను అరిచాను, ఇద్దరం అరుచుకున్నాం. దాంట్లో ఏం తప్పు, ఏం బెదిరించాను దాంట్లో చెప్పండి ఎస్పీ గారు, మీరు ఒకసారి చూడండి, నేనేం బెదిరించాను అంటే ఆయన నన్ను ఏమైనా రచ్చగొట్టేసి మా మేయర్ గారి భర్తను ఆయన ఏం తమాషాలు చేస్తున్నావా, తమాషాలు చేయబాకని మాట్లాడచ్చు.
గోదావరి జలాలను తరలిస్తామని ఏపీ చెబుతున్న తెలంగాణ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు అన్నారు. కేంద్రం అండతో బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ ముందుకెళ్తుంటే తెలంగాణ సీఎం రేవంత్ ఎందుకు స్పందించట్లేదని హరీష్ రావు ప్రశ్నించారు. గోదావరి జిల్లాలో 423 టీఎంసీలను ఏపీ మళ్లిస్తోందని హరీష్ రావు ఆరోపించారు.
ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాల్సింది పోయి, రాష్ట్ర హక్కుల కోసం పోరాటం చేయాల్సింది పోయి నిమ్మకు నీరెత్తినట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది, పరోక్షంగా సహకరిస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు పురోగతికి సంబంధించి ఇటీవల జరిగిన తాజా పరిణామాలు ఏవైతే ఉన్నాయో మీడియా సాక్షిగా ఈ ప్రభుత్వం యొక్క చేతగాంతనాన్ని, ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని ఏ రకంగా కాలరాస్తుందో నేను రాష్ట్ర ప్రజలకు వివరించదలుచుకున్నా, ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించదలుచుకున్నా. మొట్టమొదట ఇది కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాసిన లేఖ. సిఆర్ పాటిల్ గారు గత నెల 23 సెప్టెంబర్ 2025న ఈ లేఖ రాశారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 20 రోజుల క్రితం రాసిన లేఖ ఇది. ఈ లేఖలో ఏం రాశారంటే, The PFR అంటే గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన pre feasibility report. The PFR is currently under examination.